నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
We follow the star.
His name is Jesus.
And he shall turn the heart of the fathers to the children, and the heart of the children to their fathers.
మహోన్నతుడు అయిన మా కన్న తండ్రి, పరిశుద్ధమైన నీ నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీ పిల్లలుగా నాయన మేమందరము కలిసి లేఖనములను ధ్యానించుచుండగా నీ సహాయాన్ని మాకు అనుగ్రహించండి. ఆశ్చర్యకరమైన సంగతులు చూచున్నట్లుగా మా మనోనేత్రములు తెరవండి. నీ దాసుడనైనా నన్ను మరుగుపరచండి. నీ ఆత్మ సహాయముతో పలుకగలిగే భాగ్యాన్ని ఇవ్వండి. వింటున్న నీ పిల్లలకు కూడా నాయన వివేచనను అనుగ్రహించి నాయన మా హృదయాలను నాయన నీ తట్టు తిప్పుకొనుచుండగా నాయన మమ్మల్ని ఉజ్జీవింపజేయమని మిమ్మల్ని కోరుకుంటూ క్రీస్తు నామముని ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని వారలారా, దేవుని మహాకృపను బట్టి, ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటున్నాను. సమాజంలో మనిషి ఏమైపోతున్నాడు అన్న ప్రశ్న ప్రతిరోజు జరుగుతున్న సంఘటనలను బట్టి పదే పదే ఆలోచించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది.
నేరాలు ఘోరాలు అన్న పదాలు చిన్నవైపోయి మనిషి చేస్తున్న ఆకృత్యాలకు ఏ పేరుతో పెట్టి పిలవాలో తెలియని పరిస్థితుల మధ్య మనం ఉన్నాం. కొన్ని భయంకరమైన పరిస్థితులు చూస్తుంటే ఈ నేరాన్ని ఎలా వ్రాసి సమాజానికి చెప్పాలో కూడా అర్థం కాని పరిస్థితుల మధ్య ఈరోజు వార్తాపత్రికలు కూడా ఉన్నాయి ప్రేమన వార్లారా. అత్యాచారాలేంటి, సాటి మహిళను తనకు కూడా జీవించే హక్కు ఉందన్న సంగతి మరిచి మద్యపు మత్తులో చిత్రవద కంటే భయంకరంగా చంపడానికి తెగిస్తూ ఒక అమాయక జింకపై పులులు దాడి చేసినట్లుగా జరుగుతున్న ఈ భయంకరమైన పరిస్థితి చూస్తుంటే అసలు మనిషి హృదయానికి ఏమైంది అన్న ఆలోచన కలుగక మానదు ప్రేమన వార్లారా. ఒకవైపు అత్యాచారాలు, మరొక వైపు మోసాలు, దగ, కుట్ర, వీటన్నింటినీ ఆలోచిస్తుంటే మనిషి మరో మృగంగా ఈరోజు కనబడుతున్నాడు అనటంలో ఎలాంటి సందేహము లేనే లేదు ప్రేమన దేవుని పిల్లలారా. అందుకే మానవ హృదయానికి ఏమైంది, మనిషి ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు అని తప్పనిసరి ఆలోచించాలి. ప్రేమల కొరకు హత్యల, ప్రేమను దక్కించుకోవడానికి కుటుంబ సభ్యులను అందరినీ హతం చేసిన సంఘటన చూస్తుంటే కనీసము తన ప్రేమను జ్ఞాపకం చేసుకున్నారే తప్ప కుటుంబంపై కనీసపు ప్రేమ లేదా అని నిజంగా విస్తుపోవలసిన నిజాలు ప్రేమన దేవుని పిల్లలారా. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇవి బయటికి రాకుండా ఉంటేనే బాగుంటుందేమో అని. ఇవి బయటికి వచ్చి మనిషికి మరో మనిషిని ప్రేరేపిస్తున్నాయే తప్ప నేరాలు ఘోరాలు ఎక్కడైనా ఆగిపోతున్నాయా ప్రేమన వారిలారా? ఏమైంది మనిషికి అంటే మానవ హృదయం అగాధమైపోయింది ప్రేమన వారిలారా. చీకటిమయంగా మారిపోయింది. మనిషిలో చీకటి ప్రభావం ఎక్కువగా కనబడుతుంది, అగాధమైపోయింది. అగాధ బిలం అంటే కటిక చీకటి గల బిలం. మానవ అంతరంగం ఇదిగో భ్రమతో అగాధమయమైపోయింది ప్రియమైన దేవుని పిల్లలారా. ఏం చేస్తున్నామో, ఎందుకు చేస్తున్నామో, ఆ తర్వాత పర్యవసానాలు ఏంటో, ఇవన్నీ ఏ ఆలోచన లేకుండా మనిషి పిచ్చి పట్టిన వాడుగా ప్రవర్తిస్తున్నాడు అనటంలో ఎలాంటి సందేహం లేదు. మానవ హృదయానికి ఏమైంది, మనిషి ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు అని లేఖనాలలోనికి వెళ్ళి చూడగలిగితే యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 9వ వచనాన్ని చూడండి. హృదయము అన్నింటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడు ఎవడు? హృదయము అన్నింటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలదు అని దేవుడు పరిశుద్ధ గ్రంథంలో హెచ్చరిస్తున్నాడు. ప్రేమన వారలారా, నిజమే. ఈరోజు శరీరానికి పట్టిన రోగాలైనా మనిషిని ఆలోచింపచేస్తూ, కదలకుండా చేస్తూ, కనీసం దేవుని వైపైనా తిప్పుతున్నాయేమో కానీ హృదయానికి పట్టిన భయంకరమైన వ్యాధి మనిషిని ఉన్మాదిలా మారుస్తున్నాయి. ప్రేమన వారలారా, దేశ విదేశాలలో, చివరికి పల్లెటూర్లలో కూడా ఈ ఉన్మాద చర్యలు కనబడుతూనే ఉన్నాయి. ప్రేమన దేవుని పిల్లలారా, మనిషికి ఘోరమైన వ్యాధి కలిగింది. దాన్ని గ్రహింపగలిగిన వాడు లేడు. ఏదో భయపడితే మారుతారు అని, చట్టం చేత శిక్షిస్తే మారుతారు అని మనం అనుకుంటున్నా మనిషికి భయాన్ని కోల్పోయి తెగింపు వచ్చేసి ఏం చేసినా పర్వాలేదు అన్న స్థితిలోనికి వెళ్ళిపోయాడు కదా. ప్రేమన వారలారా, ఎందుకు మనిషి ఇలా మారిపోతున్నాడు? ఈ ఘోరమైన భయంకరమైన ఈ వ్యాధికి కారణమేంటి ప్రేమన దేవుని పిల్లలారా? ఎందుకు మనిషి ఇలా ప్రవర్తిస్తున్నాడో ఖచ్చితంగా మనం ఆలోచించాలి. పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి చూడగలిగితే, ప్రారంభంలో ఏదేనులో ఉంటున్న మనిషి ఆ తర్వాత ఏదేనులో నుంచి బయటికి పంపబడిన తరువాత మనిషి ఎందుకు ఇలా మారిపోయాడు? ఒకవైపు నాగరికత పెరుగుతుంది, ఒకవైపు టెక్నాలజీ వస్తుంది. కానీ పెరిగిన నాగరికతను, టెక్నాలజీ పెరిగిన తర్వాత ఉన్న వస్తువులను తనను తాను పాడు చేసుకోవడానికి ఉపయోగిస్తున్నాడు తప్ప ఏం బాగుపడింది ఈ సమాజం ఈ కాలాలలో ప్రేమన దేవుని పిల్లలారా? అందుకే పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి మనం చూడగలిగితే కీర్తనల గ్రంథము 64వ అధ్యాయము 6వ వచనం, వారు దుష్టక్రియలను తెలుసుకొనుటకు ప్రయత్నింతురు, వెదకి వెదకి ఉపాయము సిద్ధపరుచుకొందురు, ప్రతి వాని హృదయాంతరంగము అగాధము, ప్రతి వాని హృదయాంతరంగము అగాధము అంటున్నాడు. ఒక భయంకరమైన చీకటి బిలములా మారిపోయింది హృదయము. అందుకే కొత్త కొత్త ఆలోచనలతో మనిషి నేరాలు కొత్త పందాలో చేస్తున్నాడు. ప్రియమైన వారలారా, ఇలా చేస్తే దొరుకుతానేమో అని ఇదిగో కొత్త కొత్త విధానాలలో నేర ప్రవృత్తిని పెంచుకుంటున్నాడే తప్ప అసలు ఒక మనిషిగా మానవత్వము, విలువలు ఇవన్నీ మరిచిపోయాడు. ప్రేమన దేవుని పిల్లలారా, కుటుంబం అని లేదు, స్నేహితులని లేదు, పరదేశి అని లేదు, నావాడు అన్న మమకారం లేదు, చివరికి తల్లిదండ్రులని లేదు.
ఆ ప్రేమలన్నీ మనిషిలో మాయమైపోయాయి ప్రేమన దేవుని పిల్లలారా. ప్రతి వాని హృదయాంతరంగము అగాధము అంటున్నాడు ప్రేమన వారలారా. యెహెజ్కేలు గ్రంథము చూడండి. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 26వ వచనం. నూతన హృదయము మీకిచ్చేదను, నూతన స్వభావము మీకు కలుగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకిచ్చేదను. రాతి గుండె అన్నాడు. కఠినం. తల్లే పిల్లలను చంపుతుంది, తండ్రే పిల్లల్ని చంపుతున్నాడు, పిల్లలే తల్లిదండ్రులను చంపుతున్నారు. రాతి గుండె ప్రేమన దేవుని పిల్లలారా. ఎందుకు మనిషి ఇలా మారిపోయాడు అని ఆలోచించగలిగితే ప్రేమన వారలారా, ప్రారంభంలోనే దేవుడు మానవ హృదయం గురించి మాట్లాడుతున్న మాటను దయచేసి చూడండి. ఆదికాండము 8వ అధ్యాయము 21వ వచనం. అప్పుడు యెహోవా ఇంపైన సువాసనను ఆఘ్రానించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను, ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది, వారి బాల్యము నుండి చెడ్డది అన్నాడు. అదేవిధంగా ఆదికాండము 6వ అధ్యాయము 5వ వచనం. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు. అంటే ప్రారంభం నుంచే మనిషి హృదయము చెడగొట్టుకున్నాడు ప్రేమన వారలారా. ఎలా? ఆదాము ఏదేనులో ఉన్నప్పుడు దుష్టుడు అవ్వమ్మ దగ్గరకు వచ్చి ఆ తర్వాత ఆదామును కూడా పాపములో పడేసి దేవుని చేత వెళ్ళగొట్టబడిన నాటి నుండి మానవ హృదయాలలోనికి చేరిపోయిన దుష్టుడు మనిషి హృదయాన్ని అగాధముగా మార్చేశాడు ప్రేమన దేవుని పిల్లలారా. రాతి గుండె వచ్చేసింది ప్రేమన వారలారా. అది ఘోరమైన వ్యాధి కలిగినదిగా మారిపోయింది ప్రేమన దేవుని పిల్లలారా. ఎంత భయంకరం కదా! విదేశాలు అన్న తేడా లేకుండా, స్వదేశం అన్న తేడా లేకుండా ఈ ఉన్మాదులు కనబడుతూనే ఉన్నారు మనకు అంతటా ప్రేమన దేవుని పిల్లలారా. కొన్నిసార్లు ఇలా ఎందుకు చేశారు అని విశ్లేషించటానికి మానసిక శాస్త్రవేత్తల బుర్రలు కూడా సరిపోవటం లేదు ప్రేమన వారలారా. అసలు ఇలా చేశాడేంటని ఆశ్చర్యపోవటం మనవంతవుతుంది ప్రేమన దేవుని పిల్లలారా. అంటే దుష్టుడు మనిషిలో కాపురం పెట్టేసి మనిషిని ఉసిగొలుపుతూ ఉన్మాదిలా మారుస్తూ మనిషిని చెడుతనము వైపు పరిగెత్తిస్తున్నాడు ప్రేమన దేవుని పిల్లలారా. అందుకే మానవ హృదయం అత్యంత భయంకరముగా మారిపోయింది.
రోబోలలో చిప్పు మారిపోతే యాక్షన్ ఎలా మారిపోతుందో, అలాగే మనిషి హృదయంలో దుష్టుడు ఉండవలసిన వాక్యాన్ని తీసివేసి, మంచితనాన్ని, మానవత్వాన్ని తీసివేసి చెడును పెట్టాడు. ఆ చెడును ప్రేరేపించడానికి ఈరోజు సినిమాలు, ఈరోజు ఎన్నో కార్యక్రమాలు ఈరోజు మనిషికి అందుబాటులో ఉన్నాయి ప్రేమన వారలారా. ఏదో క్రైమ్ అంటాడు, ఏదో చూస్తాడు, ఆ క్రైమ్నే చేస్తాడు. సమాజంలో ఏదైతే కళ్ళ ముందు కనపడుతుందో వాటికి మరులు కొల్పబడిన వాడుగా మారిపోతున్నాడు. ఎన్నోసార్లు మనం చూసాం కదా, ఈ దొంగతనం చేయటానికి పలాని సినిమా నాకు ప్రేరణ అని సాక్షాత్తు దొంగలు చెప్పిన మాటలు మనం విన్నాం కదా. ఈ నేరాలకు, ఈ అత్యాచారాలకు, ఇదిగో ఈ దోపిడీలకు, వీటన్నింటికి సినిమాలే ప్రేరణలుగా మారిపోయాయి ప్రియమైన వారలారా. సమాజంలో జరుగుతుంది మేము చూపిస్తున్నామని వాళ్ళు అంటున్నారు. కానీ నేరస్తులు వాటిని చూసే మేము ఇలా తయారైపోయాము అని ఇదిగో నేరస్తులు భావిస్తున్నారు. తప్పు ఎవరిదో ఒప్పుకోరు ప్రియమైన దేవుని పిల్లలారా. కానీ మానవ హృదయములో నుంచి చెడు ఒక కర్మాగారములో నుంచి వస్తున్న వస్తువుల వలె మారిపోయింది ప్రియమైన వారలారా. దయచేసి చూడండి, మత్తయి గారు రాసిన సువార్త 15వ అధ్యాయము 19వ వచనం. దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయములో నుండియే వచ్చును. ఇవే మనుషుని అపవిత్రపరుచును. హృదయములో నుండి వస్తున్నాయి. ఎందుకు? హృదయములో దుష్టుడు తిష్టవేశాడు గనుక. వాడే మనుషుల హృదయాలను మరులుగొలుపుతున్నాడు, పాపం వైపు ప్రేరేపిస్తున్నాడు. మనిషికి ఘోరమైన వ్యాధి కలిగించి ప్రతి ఒక్కరి హృదయాంతరంగాన్ని అగాధముగా మరిచేస్తున్నాడు ప్రియమైన వారలారా. అందుకే పరలోకమందున్న కన్న తండ్రి తన పిల్లల పరిస్థితిని చూసి ఆయన అడుగుతున్నాడు, ఇదిగో నీ హృదయాన్ని నాకిమ్ము అని అడుగుతున్నాడు. ఎందుకు అడుగుతున్నాడో తెలుసా? దానిని బాగు చేస్తాను, ప్రాచీన స్వభావాన్ని తీసివేసి నూతన స్వభావాన్ని నేను ఇస్తాను, రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను ఇస్తాను అని దేవుడు మన హృదయాన్ని అడుగుతున్నాడు ప్రియమైన వారలారా. చూడండి, సామెతల గ్రంథము 23వ అధ్యాయము 26వ వచనం. నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్ము, నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా ఉండనిమ్ము. ఈ హృదయాన్ని దేవునికి ఇవ్వాలి ప్రియమైన వారలారా. ఎప్పుడైతే ఈ హృదయాన్ని దేవునికి ఇస్తామో, ఈ హృదయంలో ఆయన తన మాటలతో ఈ అగాధాన్ని కాస్త వెలుగుమయంగా చేస్తాడు ప్రియమైన వారలారా. ఆ వాక్యము చీకటి గల చోటున వెలిగిచ్చు దీపమయ్యున్నట్టున్నది అన్నాడు వాక్యాన్ని గురించి మాట్లాడుతూ పేతురు గారు.
హృదయంలో ఉంటున్న ఈ చీకటిని తొలగించడానికి ఈ వాక్యాన్ని మన హృదయంలో పెట్టుకోవాలి. దేవుడు హృదయాన్ని నాకివ్వని ఎందుకంటున్నాడో తెలుసా? ఈ హృదయంలో వాక్యాన్ని పెట్టడానికి. వెలుగున్న చోట చీకటి ఉండదు కదా. అగాధము కాస్త వెలుగుమయంగా మారిపోతుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవునికి ఇవ్వాలి. ఎప్పుడైతే ఈ హృదయాన్ని దేవునికి ఇస్తామో హృదయపూర్వకంగా ఆయనను ఆరాధించగలిగే స్థితిలోనికి మనం వస్తాం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ హృదయంలో పరిశుద్ధాత్ముడు నివాసం ఉంటాడు అని వ్రాయబడిన మాట మనకు తెలియనిది కాదు. దయచేసి చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 19వ వచనం. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరుచుడి అన్నాడు. అదేవిధంగా కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 6వ అధ్యాయము 16వ వచనం. దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. మన శరీరము ఆలయం, మన హృదయంలో ఆయన ఉండటానికి ఇష్టపడుతున్నాడు. ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకుంటామో మన ప్రవర్తన మన ఆధీనంలో ఉంటుంది. వాక్య సంబంధమైన మెత్తని హృదయము మనకు వస్తుంది ప్రియమైన వారలారా. దేవుని మాటలు విన్నప్పుడు ప్రియమైన వారలారా, కనికరము, ప్రేమ, జాలి, దయ ఇవన్నీ మనలో పెంపొందించుకుంటాం ప్రియమైన వారలారా. ఎందుకంటే పైనుండి వచ్చిన జ్ఞానము అది శ్రేష్టమైనది ప్రియమైన వారలారా. ఆ జ్ఞానము యొక్క లక్షణాలను దయచేసి చూడండి. యాకోబు గారు రాసిన పత్రికలో వ్రాయబడిన చక్కటి మాటలను మనం చూడగలిగితే, యాకోబు గారు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం. అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడునది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణ అయినను లేనిదై ఉన్నది. నీతి ఫలము సమాధానము చేయు వారికి సమాధానమందు విత్తబడును. ఎప్పుడైతే దేవుని ఆలోచనలు మన హృదయంలో ఉంటాయో, దేవుని వాక్యము మన హృదయంలో ఉంటుందో, వాక్యానికున్న గుణగణాలు మనలోనికి వస్తాయి ప్రియమైన వారలారా. సమాధాన పడుతుంటాం, జాలి కలిగి ఉంటాం, కనికరాన్ని కలిగి ఉంటాం, ప్రేమను కలిగి ఉంటాం ప్రియమైన వారలారా. దేవుడు నా కుమారుడా, నీ హృదయాన్ని నా కిమ్ము అని ఎందుకు అంటున్నాడు అంటే, ఆ ఘోరమైన వ్యాధిని తొలగించి దాన్ని బాగు చేయగలిగిన సమర్థుడు దేవుడే ప్రియమైన వారలారా.
శరీరానికి ఏదో మందులు వేయగలం, కానీ మనసుకి ఏం మందులు వేయగలం చెప్పండి? మన హృదయానికి ఏం మందులు వేయగలం చెప్పండి? కానీ వాక్యము ఇదిగో మన హృదయాన్ని సరిచేయగలిగే గొప్పది ప్రేమన దేవుని పిల్లలారా. అందుకే వాక్యము మన హృదయములో ఉంటే ఆ వాక్యపు యొక్క లక్షణాలు మనలోనికి వస్తాయి. మన జీవితాలు చాలా బాగుంటాయి ప్రేమన దేవుని పిల్లలారా. మహనీయుడైన యేసుక్రీస్తు జీవితాన్ని చూడండి. మనలాంటి శరీరాన్ని కలిగిన, మనలాంటి కోరికలకు దూరంగా ఆయన ఎలా బ్రతికాడు? ఆయన హృదయంలో వాక్యం ఉంది ప్రియమైన వారలారా. అంటే వాక్యం ఉన్నప్పుడు ఇదిగో చెడు మన హృదయములో నుంచి బయటికి రాదు ప్రియమైన వారలారా. యవనులు దేని చేత తమ నడుతను శుద్ధిపరుచుకుందరు, నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా అన్నాడు. వాక్యము ఎప్పుడైతే మన హృదయంలో ఉంటుందో దుష్టుడికి మనం అవకాశం ఇవ్వము. యేసుక్రీస్తు క్షణమాత్రము కూడా దుష్టునికి అవకాశం ఇవ్వలేదు ప్రియమైన దేవుని పిల్లలారా. మన వలనే ఆయన శోధింపబడుతున్నను శోధనను జయించి నిలబడ్డాడు. అంతరంగములో వెలుగు, అంతరంగములో ఇదిగో వాక్యాన్ని ఆయన తన హృదయమందు పదిలపరుచుకున్నాడు ప్రియమైన వారలారా. అందుకే మనము కూడా ఈరోజు బాగున్నాం, రేపొద్దున మన పరిస్థితి ఏమైపోయి మనం ఏం చేస్తామో కూడా తెలియని పరిస్థితుల మధ్య ఉన్నాం. అందుకే మన హృదయాన్ని దేవునికి ఇవ్వాలి. మన హృదయాన్ని బాగు చేసి, మన స్వభావాన్ని మార్చి, మన రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను మనకు అనుగ్రహిస్తాడు ప్రేమన వారలారా. అలా దేవుడు బాగు చేయగలిగినప్పుడు మన హృదయంలో సమాధానము, కనికరము, ప్రేమ, జాలి ఈ గుణగణాలన్నీ మనలోనికి వస్తాయి ప్రేమన వారలారా. ఆలోచించండి ఒక్కసారి. లేదు, దుష్టునికి హృదయాన్ని ఇస్తే వాడు మనం ఊహించలేనంత భయంకరులుగా మనల్ని మార్చేస్తాడు ప్రేమన వారలారా. అది మత్తు పదార్థాలకు బానిసలుగా చేయవచ్చు. ఆ మత్తులో మనం ఏం చేస్తున్నామో తెలియదు. స్వార్థపూరితమైన ప్రయోజనాల కొరకు మనల్ని ఉసిగొలుపుతాడు ప్రేమన వారలారా. ఆ తర్వాత మన జీవితం అగమ్య గోచరంగా మారిపోతుంది. కాబట్టి ఈ మాటలు మీ హృదయంలో నాటబడనివ్వండి. మన హృదయాన్ని దేవునికి ఇవ్వాలి. దేవుడు కోరుకుంటున్నది మన హృదయంలో ఏమండి సత్య స్వభావాన్ని కోరుకుంటున్నాడు. దావీదు గారు మాట్లాడుతున్న మాటలలో ఆ మాట కనపడుతుంది. కీర్తనల గ్రంథము 51వ అధ్యాయంలో రాయబడిన మాటను దయచేసి చూడండి. కీర్తనల గ్రంథము 51వ అధ్యాయంలో రాయబడిన చక్కటి ఈ మాట ప్రియమైన దేవుని పిల్లలారా, 6వ వచనం. నీవు అంతరంగములో సత్యమును కోరుచున్నావు, ఆంతర్యమున నాకు జ్ఞానము తెలియజేదువు.
నేను పవిత్రుడు నగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపుము, హిమము కంటే నేను తెల్లగా ఉండునట్లు నన్ను కడుగుము. నీవు అంతరంగములో సత్యమును కోరుతున్నావు, హృదయములో ఉండవలసింది వాక్యము. వాక్యాన్ని హృదయంలో పెట్టుకుంటే మన ప్రవర్తన బాగుంటుంది. ప్రేమన దేవుని పిల్లలారా, దావీదు నన్ను కడుగు అంటున్నాడు. మనము కూడా ఈ భయంకరమైన పరిస్థితుల మధ్య వేటిని చూస్తున్నామో, వేటిని వింటున్నామో వాటి ప్రభావం మన మీద పడుతుంది. మన హృదయంలో నుంచి సత్యము వెళ్ళిపోతుంది. దుష్టుడు వచ్చి తిష్ట వేస్తాడు. ఇక మన జీవితం మన చేతుల్లో ఉండదు ప్రేమన వారలారా. అందుకే హృదయాన్ని దేవునికిద్దాం, అంతరంగములో సత్యాన్ని నిలుపుకుందాం. అంతరంగములో హృదయములో నిండుకొనిన దానిని బట్టి నోరు మాట్లాడును, శరీరము ప్రవర్తించును అన్నట్లుగా లోపల వాక్యం ఉన్నప్పుడు మన ప్రవర్తన అదుపులో ఉంటుంది, మన మాట అదుపులో ఉంటుంది, మన ఆలోచనలు అదుపులో ఉంటాయి. కాబట్టి మన జీవితం బాగుంటుంది ప్రేమన దేవుని పిల్లలారా. మన హృదయము అంతరంగము అగాధమైపోయింది అనుకోండి, చివరికి మనం చేరుకోవలసింది కూడా అగాధములోనికే ప్రేమన దేవుని పిల్లలారా. దుష్టుడు వెళ్ళవలసిన ఆ అగాధములోనికి, కటిక చీకటి గల బిలములోకి. పేతురు గారు రాసిన 2వ పత్రిక 2:4 దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక కటిక చీకటి గల బిలములో, పాతాళములో కటిక చీకటి గల బిలములో వాటిని త్రోసి, వాటిని త్రోసి అని వ్రాయబడింది ప్రేమన వారలారా. కాబట్టి ఇదిగో మన హృదయము కూడా అంతరంగము కూడా అగాధం అయిపోయింది అనుకోండి, చివరికి ఆ అగాధములోనే మనం పడిపోవాలి ప్రేమన వారలారా. వద్దు, మన జీవితాన్ని దేవుని వాక్యముతో మరలుచుకుంటూ మన హృదయములో సత్యం ఉండాలి, వెలుగుండాలి. వెలుగు సంబంధుల వలె యేసు క్రీస్తు వలె మనం బ్రతకగలిగితే నిజంగా మన జీవితాన్ని బట్టి మనకి ఎంతో సంతోషం కలుగుతుంది ప్రేమన వారలారా. కాబట్టి మనల్ని మనం మార్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మారు మనసు పొందుకొని యేసుక్రీస్తును స్వరక్షకునిగా అంగీకరించి యేసుక్రీస్తు రక్తంలో మనం కడగబడి బాప్తిస్మాన్ని పొంది ఒక చక్కటి జీవితంలోనికి వెళ్ళగలిగితే మన జీవితాలు బాగుంటాయి ప్రేమన దేవుని పిల్లలారా. మనలో ఎవరి హృదయ అంతరంగము అగాధము కావటానికి వీలు లేదు. మన హృదయంలో సత్యం ఉండాలి, మన హృదయములో వెలుగుండాలి. వెలుగు సంబంధుల వలె మంచి ఫలములతో మనం నిండుకోవాలి ప్రేమన వారలారా. యేసు క్రీస్తు బ్రతికినట్లుగా ప్రేమన వారలారా. కాబట్టి ఆలోచించండి, మనస్సుకు హృదయానికి మందు వాక్యము. ఆ వాక్యాన్ని దగ్గరికి మనం రాగలిగితే దేవుడు మరల మనల్ని తనకు అనుకూలమైన పాత్రలుగా మలచగలిగే సమర్థుడు ప్రేమన వారలారా. కాబట్టి ఆలోచించండి, మన హృదయాంతరంగము అగాధము కావటానికి వీలు లేదు అని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడైన మా కన్న తండ్రి, పరిశుద్ధుడా, పరిశుద్ధమైన నీ పాదములకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. విలువైన నీ మాటలతో నాయన మమ్మల్ని అందరినీ నీ వైపు మళ్లించుకున్నావయ్యా. మా హృదయ అంతరంగము అగాధముగా మారిపోతుంది. దుష్టుడికి మేము చోటివ్వకుండా నాయన నీ వాక్యాన్ని మా హృదయములో పెట్టుకుని నీ కొరకు బ్రతకగలిగే భాగ్యాన్ని అనుగ్రహించండి తండ్రి. ఆత్మ సహాయముతో వాణ్ణి ఎదిరించగలిగే భాగ్యాన్ని ఇవ్వండి. SashwathaPrema నీ కార్యక్రమాలు అనేకులకు దీవెనకరంగా మలచండి. దీని కొరకు సహాయ సహకారాలు అందిస్తున్న నీ బిడ్డలను కూడా నాయన కృపతో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇంకనూ నీ సేవలో నాయన వాడుకోనండి. వారి కుటుంబాలలో ఉంటున్న సమస్యలను తీర్చి నాయన మేలులు కలిగించండి. ఈ సేవా ఫలాన్ని వారికి ఇవ్వమని మిమ్మల్ని కోరుకుంటున్నావు నాయన. ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ పిల్లల్ని నాయన కృపతో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి వారి అక్కరలను, వారి వారి పరిస్థితులను, వారి వారి కుటుంబ నేపథ్యాలను తండ్రి, ఇదిగో వారి శోధనలను నాయన కృపతో జ్ఞాపకం చేసుకోండి. నీ వాక్యపు ధైర్యాన్నిచ్చి నాయన ముందుకు తీసుకుని వెళ్ళమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నావు నాయన. తండ్రి, శోధనలో ఉంటున్న నీ పిల్లలకు ధైర్యాన్ని ఇవ్వండి. పరీక్షలలో ఉంటున్న నీ పిల్లలు దుష్టుణ్ణి జయించగలిగే భాగ్యాన్ని ఇవ్వండి నాయన. తండ్రి, సమస్త పరిస్థితులు యందు నాయన నీ వైపు చూస్తూ మేము ముందుకు వెళ్ళగలిగే భాగ్యాన్ని ఇవ్వమని బ్రతిమిలాడుతూ ప్రాధేయపడుతూ కృపచూపమని కోరుకుంటూ ఈరోజు కూడా నీ పిల్లలతో కలిసి నీ దివ్య వాక్కులను ఆలోచించగలిగే భాగ్యాన్ని ఇచ్చినందుకు నిన్ను స్తుతిస్తూ నిన్ను ఘనపరుస్తూ ఇంకను అనేకులకు నాయన ఈ కార్యక్రమాలు చేరువ చెయ్యమని మిమ్మల్ని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతూ క్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాడును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, కరికే చేచును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.